Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. శుభోదయం. ఈరోజు జీవాహారము మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. మనము మేలుకొని ఉన్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. First Thessalonians chapter 5 verse 10, who died for us that whether we wake or sleep, we should live together with him. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు మన యొక్క మరణాన్ని నిద్రతో పోలుస్తూ ఉన్నారు. ఈ లోకంలో జీవితము ఒక సామాన్యమైన నిద్ర ద్వారా ముగించి ప్రభుతో మనము ఎల్లప్పుడూ జీవించడానికి పరలోకానికి వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. మనం ఈ లోకంలో 70-80 సంవత్సరములు జీవించినప్పటికీ ఇది శాశ్వతం కాదు కనుకనే ప్రభువారు మీ యొక్క కార్యములను, మీ యొక్క ధనమును, మీ యొక్క పనులన్నింటినీ పరలోకంలో సమకూర్చుకొనండి. అక్కడ దొంగయు చిమ్మెట పట్టడము దోచుకునివాడు లేడు అని ప్రభు వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ తెసలోనిక సంఘమునకు కూడా దేవుడి రాకడ విషయంలోనూ మృతుల విషయంలోనూ వారికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అయితే ఈ పత్రికను పౌలు రాయినప్పుడు తెసలోనిక సంఘం స్థాపించబడి 2 లేదా 3 సంవత్సరములు మాత్రమే అయ్యి ఉంది అని కాలముల ప్రకారం వారు చెప్తున్నారు. వారు విశ్వాసమందు పరిపక్వతను పొందవలసిన వారుగా ఉన్నప్పుడు క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి వారికి ఒక తప్పుడు తలంపు ఉన్నది. క్రీస్తు త్వరగా వచ్చునని ఎదురు చూస్తూ కొందరిలో ప్రియమైన వారు మరణించినప్పుడు ఆ మృతి చెందిన వారి భవిష్యత్తు కాలము ఎటువంటిదని వారికి ప్రశ్నలు అనేకమైనవి వారిలో రేకెత్తాయి. వారి సంశయములన్నీ తీర్చడానికి, శ్రమను అనుభవించుచున్న విశ్వాసులను ఆదరించడానికి పౌలు గారు ఈ పత్రికను రాయవలసి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఎటువంటి అనుమానాలున్నా, ఎటువంటి ప్రశ్నలున్నా మనకు అల్టిమేట్గా మనం నమ్మవలసింది ఏంటంటే ప్రభు వారు ఖచ్చితంగా వస్తారు. ఆయన యందు విశ్వాసంలో భద్రపరచబడిన వారు ఆయనతో పాటు ఈ మట్టి శరీరమును వదిలివేసి మహిమ శరీరమును ధరించి ప్రభు వారితో పాటు వెళ్తారు. ఆ వెళ్ళే గుంపులో నువ్వు నేను ఉండాలని మనకు కలిగి ఉన్న విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకుందాం. ప్రభు వారితో నిరంతరము జీవించలాగన సూర్యుడైన చంద్రుడైన అక్కరలేని ఆ పరలోక పట్టణంలో దేవదూతల వలె నిత్యము ప్రభు వారి ముఖదర్శనము చేసుకుంటూ ఆయన స్తుతిస్తూ పరవశించాలని ఆశిద్దాము. అదే విధముగా చివరి వరకు నమ్మకత్వాన్ని కోల్పోకుండా మనకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొని జీవిద్దాం.
దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింప చేసుకొనును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, శరీరము ఏ విధముగా మట్టికి మన్నై తిరిగిపోతుందో ఆత్మ తానిచ్చిన దేవుడి యొద్దకు వెళ్ళిపోతుందని ప్రభువ, మీరు మరి ఒకసారి మేము ఎల్లప్పుడూ మీతో ఉంటామని మాకు తెలియజేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. మేము చీకటి సంబంధులము కాదు, వెలుగు సంబంధులము. వెలుగు ఉన్నంత వరకు వెలుగు క్రియలు జరిగించుటకు బలపరచమని ప్రభు, విశ్వాసమును గట్టిగా పట్టుకొని కడ వరకు నమ్మకంగా జీవించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed day everyone.